కోల్కతా వైద్య విద్యార్థినిపై అత్యాచార ఘటనను నిరసిస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. ఘటనను ఖండిస్తూ విద్యార్థి యువజన ఉద్యోగ మహిళా సంఘాలతో పాటు వైద్యులు స్వచ్ఛంద సేవా సంస్థలు క్యాండిల్ ర్యాలీ చేపట్టారు. కారణమైన వ్యక్తులను ఎంతటి వారైనా శిక్షించాలని డిమాండ్ చేశారు. పలువురు వైద్య విద్యార్థులు, మహిళలు, ఉద్యోగులు దూరదర్శన్తో మాట్లాడుతూ ఇది హేయమైన చర్యని, ఇటువంటి సంఘటనలు జరగకుండా కఠినమైన చర్యలు, శిక్షలు అమలు చేయాలని కోరారు.
పుట్టిన ఆడపిల్ల కానుంచి రేపు చనిపోయే మహిళ వరకు కూడా వదలడం లేదు. డాక్టర్, డ్యూటీలో ఉన్న డాక్టరు, కాబోయే డాక్టరు, కనీసం అడవిలో ఉండే జంతువులు కూడా జాతి వైరాన్ని మర్చి స్నేహంగా ఉంటున్నాయి. కానీ మనుషులమై పుట్టి మనం ఒక ఆడపిల్ల కనపడితే చాలు, ఆడది, అది వయసు లేదు, ప్రెగ్నెంట్ లేదు, హాస్పిటల్లో బెడ్ మీద ఉన్న డెలివరీకి వెళ్ళిన మహిళను కూడా వదలడం లేదు. కాబట్టి ఈ చర్య తీసుకోవాలి. ఆ దోషులను కఠినంగా శిక్షించి ఉరి శిక్ష వెయ్యాలి. ఇంకొకసారి ఏ మహిళను చూసినా తల్లిలాగా, అక్కలాగా, చెల్లెలాగా, అమ్మలాగా చూడాలని నా కోరిక.
అంటే what type of a system we have అనేది మనం ఆలోచించాలి. అండ్ పేరెంటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ. ఎందుకంటే కిడ్స్ని మనం ఎలా రేస్ చేస్తున్నాము, not only the girl child, men కూడా ఎలా పెరుగుతున్నారు, ఎలాంటి ఎన్వైర్న్మెంట్లో పెరుగుతున్నారు, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, ఇది కూడా అందరూ ఆలోచించాలి. అండ్ జస్టిస్ ఎప్పటికైనా జరగాల్సిందే. జరిగే వరకు త్రూ అవుట్ ఇండియా చేస్తున్నారు ర్యాలీస్, స్ట్రైక్స్ ఇవన్నీ. ఒక సిస్టమ్ అనేది ఎలా ఉండాలి అంటే ఈ కనీసం జరిగే ఈ ర్యాలీస్ చూసైనా కానీ కరెక్ట్ గవర్నెన్స్ ఉండి, ఒక ట్రాన్స్పరెన్సీ ఉండి మంచి జస్టిస్ జరగాలని కోరుకుంటున్నాను.